హలో అండి, welcome back to my channel. ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం సొరకాయతో పాతకాలంలో అమ్మమ్మలు చేసేటువంటి సొరకాయ దప్పలాన్ని చేసుకుందాం. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి. అలాగే సొరకాయని చెక్కి తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వీటిని ముందుగా ముక్కలుగా చేసుకుని పెట్టుకుందాము. ఇదిగోండి, అన్నింటినీ ముక్కలు చేసుకున్నాను. కొంచెం సొరకాయని పెద్ద ముక్కలుగానే కోసుకోవాలి. అలాగే ఉల్లిపాయల్ని నిలువుగా, పచ్చిమిరకాయలు, టమాటాలను కూడా నిలువుగా కోసుకున్నానండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో మనం కోసి పెట్టుకున్నటువంటి అన్ని ముక్కలు వేసేసుకోవాలండి. పొయ్యి వెలిగించినాక వేసేసుకొని దీనిలో ఉప్పు, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. అట్లాగే కారం అండి, కారం కూడా ఒక చెంచాన్నర వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత సొరకాయ ముక్కలు మునగా రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మూత వేసుకొని చక్కగా మెత్తగా ఉడికేంత వరకు మరిగించుకోవాలండి. ఎంతమందికి సొరకాయ దప్పలం పప్పు కాంబినేషన్ ఇష్టమో చెప్పండి. నేనైతే ఫస్ట్లో ఎక్కువగా తినేదాన్ని కాదండి, ఒకసారి నేను తిన్నాను, అప్పటి నుంచి నాకు చాలా నచ్చింది ఇది. చూసారు కదా, ఒకసారి చూసుకుందాము సొరకాయ ఉడికిందా లేదా అని. లేత సొరకాయనండి, త్వరగానే ఉడికిపోయింది. కొంచెం ముదురుదైతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ముందుగానే మనం పెట్టుకున్నాం కదా చింతపండు రసం, అది కూడా వేయాలండి. అది కూడా వేసి ఒకసారి కలిగి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. దీనిలో కొద్దిగా అంత బెల్లం ముక్క వేసుకోవాలండి. బెల్లం ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు కొద్దిగా లైట్గా వేసుకోవాలి. తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువగా వేసుకుంటే తీతీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఈ సొరకాయ దప్పలం అనేది. అట్లాగే నేను దీనికి కాంబినేషన్గా ముద్ద దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు అయితే వండానండి. సొరకాయ దప్పలము ముద్దపప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో. ఇదిగోండి, చక్కగా మెతి మొత్తం పులుసు అంతా ఎగిరిపోయినట్లుగా అయిపోయిందండి. ఇంకా అంతే అండి, లాస్ట్లో కొద్దిగా తాలింపు వేసుకోవటమే. దీనిలో ఆవాలు, జీలకర్ర, అట్లాగే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకో వేసుకోవాలి. అట్లాగే కరివేపాకు, మీ దగ్గర ఇంగువ ఉంటే కొద్దిగా ఇంగువ వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అట్లాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయని తుంచి వేయాలండి. అంతే అండి, సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చిన్నప్పుడు పిల్లలందరూ ఫేవరెట్ కదండి.
రెడీ అయిపోయిందండి. ఇంకంతే. తిరగమూత వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఆ తిరగమూతని దానిలో ఉంచితే మనకి ఫ్లేవర్ బాగుంటుందండి. ఆ తర్వాత కట్టేయాలి. ఆ తర్వాత వేడివేడి అన్నంలో ముద్దపప్పు, అలాగే నెయ్యి, అట్లాగే సొరకాయ దప్పలం కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. అంతే అండి ఇవాళ వీడియో. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.